అందరికీ శుభోదయం. ఈరోజు నేను రాసినటువంటి తెలివి బాల శతకంలోని కొన్ని పద్యాల గురించి తెలుసుకుందాము. చేతగాదు నాకు చేయలేనేమని కృంగిపోకు నీవు బెంగతోడ, చేతనయ్యినంత చేయుచూ కదులుము, తెలుసుకొనియుమసలు తెలివి బాలా. నాకు ఏమీ చేతకాదు, నేను ఏమి చేయలేను, నా బతుకు ఇంతే అనుకుంటూ ఎవరు కూడా బాధపడుతూ బతకకూడదు, కృంగిపోకూడదు. మరి ఎన్ని ఇబ్బందులున్నా నీ నుంచి అయిన కాడికి ఎంతో కొంత చేసుకుంటూ ముందుకు కదులుతూ నువ్వు నీ కాళ్ళ మీద నీవు నిలబడడానికి ప్రయత్నం చేయాలి. ఓ తెలివైనటువంటి బాలలారా, నీకు చదువు రాదని, నీవు ఆర్థికంగా వెనుకబడి ఉన్నావని, నువ్వు ఏం సాధించలేవని బాధపడకుంటూ ఉండకూడదు. మీరు తలుసుకుంటే ఏదైనా సాధించగలరు. అందుకనే మీరు నా నుంచి ఏది కాదనేటువంటి ఆ భయాన్ని దూరం చేసుకొని మనసు పెట్టి చదవండి, తెలివైన వ్యక్తులుగా ఎదగండి. చదువుతోడ మనిషి సంస్కారమును పొంది ఎదుటివాని మేలు ఎప్పుడు గోరు, కోపమనుచుకుంటే కోర్కెలు తీరును, తెలుసుకొని యుమసలు తెలివి బాలా. చదువుతో మానవుడు సంస్కారవంతుడుగా ఎదగగలుగుతాడు. మరి ప్రతి వ్యక్తి చదువుకుంటూ సంస్కారవంతునిగా ఎదుగుకుంటూ తోటివాని యొక్క మేలును కోరుతూ చేతనైనంత పరులకు సహాయం చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. ఆవేశానికి గురైతే మనం అనుకున్నటువంటి పనులు కూడా సాధించలేము.
ఆవేశం వచ్చినప్పుడు మనము కొంచెం ఏకాగ్రతలో ఉంటూ ఆవేశానికి గురి కాకుండా కొంచెం ఆలోచన చేస్తూ కొంచెం ఓపిక పడితే మనం అనుకున్నటువంటి లక్ష్యాన్ని ఖచ్చితంగా నెరవేర్చుకోగలుగుతాము. కావున తెలివైనటువంటి బాలలారా, మీరు ఆవేశానికి రాకండి, ఆలోచిస్తూ ముందుకు వెళ్ళండి. మీరు ఖచ్చితంగా అనుకున్న లక్ష్యాన్ని సాధించగలుగుతారు. పసుల రంగు వేరు పాలన్నీ ఒక్కటి, పసుల రంగు వేరు పాలన్నీ ఒక్కటి, మనిషి కులము వేరు మతము వేరు, రంగు వేరు అయినా రక్తము ఒక్కటే. తెలుసుకొనియు మసలు తెలివి బాలా. పశువుల రంగులు వేరువేరుగా ఉంటాయి. కొన్ని నల్లని పశువులు ఉంటాయి, కొన్ని తెల్లనివి ఉంటాయి, రకరకాలుగా ఉంటాయి. కానీ వాటి పాలు మాత్రము తెల్లగానే ఉంటాయి. మనుషులలో కూడా రకరకాల రంగుల మనుషులు ఉన్నా కానీ కులాలు వేరైనా, మతాలు వేరైనా, రంగు వేరైనా అందరిలో కూడా ప్రవహించే రక్తం మాత్రము ఎర్రగానే ఉంటుంది. మనకు ఈ కుల మతాలతోటి మనకు పని లేదు, పని ఏం లేదు. మంచి వ్యక్తిత్వము, మంచి విధానము, నీతి, నిజాయితీ, పరోపకారము, సేవా దృక్పథం లాంటి ఉత్తమ గుణాలు కలిగి ఉంటే అనుకున్న విషయాన్ని ఖచ్చితంగా సాధించుకోగలుగుతాము. మరి తెలివి బాల శతకంలోని కొన్ని పద్యాలను ఇప్పుడు తెలుసుకోవడం జరిగింది. మరికొన్ని అంశాలతో మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు సెలవు. అందరికీ నమస్కారములు.